జీవనాడి-55 సాహితీ ప్రతిభ కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుత కార్యక్రమంలో శ్రీశ్రీ అమెరికాలోని చికాగో నగరంలో చేసిన ప్రసంగం ప్రసారం చేయబోతున్నాం. వ్యాఖ్యాత జీవన్. చికాగో ఉపన్యాసంలో శ్రీశ్రీ తెలుగు సాహిత్యంలో వస్తున్న అనేక పరిణామాల్ని చర్చించారు. అందులో ఆయన ప్రధానంగా చెప్పింది ఏమిటి అంటే, కవికి లేదా రచయితకు ఇక్కడి ప్రజలతో, ఈ నేలతో నిత్య సంబంధాలు ఉండాలని. మరొక అంశాన్ని కూడా ఆయన స్పృశిస్తారు. అదేమిటంటే, కాలం, చరిత్ర అనేవి నిత్య పరిణామశీలమైనవి. సాహిత్యం కూడా నిత్య పరిణామశీలంగా ఉండాలనేది ఆయన నిశ్చితాభిప్రాయం. మరో అంశం, గణబద్ధ ఛందస్సులనే భూస్వామ్య వ్యవస్థ నుండి మాత్రా ఛందస్సుల ప్రజాస్వామ్య యుగంలోకి పరివర్తన తీసుకొచ్చిన యుగకర్తగా గురజాడ అప్పారావు గారిని శ్రీశ్రీ గుర్తిస్తారు. గురజాడ ఒక చిన్న సందును చూపిస్తే దానిని తాను మరింత విశాలం చేశానంటాడు శ్రీశ్రీ. నన్నయ్య భట్టు గారికి పూర్వమే జానపద సాహిత్యం ఉంది అని అంటూ అది పాఠక జనుల లేదా శ్రామిక జనుల భాష అన్నారు శ్రీశ్రీ. తెలుగు సాహిత్యంలోని లేటెస్ట్ ట్రెండ్ ఏమిటంటే విరసం కవులైన గద్దర్, వంగపండు ప్రసాద్ లాంటి జానపద కవులు రాసిన పాటలు. ఇవి సామాన్య జనాలను ఉర్రూతలూగిస్తున్నాయంటారు శ్రీశ్రీ. ఇలాగే అనేక అంశాలు ఈ ప్రసంగంలో శ్రీశ్రీ గారు స్పృశించారు. విందామా ఆ ప్రసంగం? అమెరికాలోని చికాగో నగరంలో శ్రీశ్రీ చేసిన ప్రసంగం. మే 26, 1981న అమెరికాలోని చికాగో నగరంలో శ్రీశ్రీ చేసిన ప్రసంగం ఇలా సాగుతుంది. ఇది ఒక ఇన్ఫార్మల్ గ్యాదరింగ్ కాబట్టి ఏ విధమైనటువంటి ప్రీమెడిటేషన్ లేకుండా, అంటే ఫలానా విధంగా మాట్లాడాలని అనుకుని రాలేదు. మీరందరూ ఎదురుగా ఉన్నారు, మీలోంచే నేను ఒక ఇన్స్పిరేషన్ తీసుకుని మాట్లాడతాను. గ్రీక్ పురాణాల్లో ఆంటీనియస్ అనే ఒక జైట్ ఉన్నాడు.
హెర్క్యూలియస్ చేసిన అనేక ఘనకార్యాల్లో ఒకటి ఆ ఆంటేనియస్ అనే రాక్షసుణ్ణి సంహరించడం. ఈ ఆంటేనియస్ అనే రాక్షసుడికి ఉన్న శక్తి అంతా ఎక్కడా అంటే, వాడు భూమిని ఒక్కసారి ముట్టుకునేసరికి వాడి బలం రెండింతలైపోతూ ఉంటుంది. ఆ సంగతి తెలియని వాళ్ళు ఎంతో పెద్ద ఎత్తున పోరాటం చేసి డౌన్ అండ్ అవుట్ అయిపోయారు. హెర్క్యూలియస్ ఏం చేశాడంటే, వాడికి భూమికి సంబంధం లేకుండా ఆకాశంలో విడిచిపెట్టి అక్కడ సంహరించాడు. కాబట్టి భూమితో మనం సంబంధం పెట్టుకున్నంతకాలం మనకి బలం వస్తుంది. కవికి కూడా అంతే. కవికి కూడా ఆ ప్రజలతో, ఆ భూమితో నిత్య సంబంధం ఉండాలి. ఇక్కడ చాలామంది డాక్టర్లు ఉన్నారు. డాక్టర్ల మీద ఒక జోక్ ఉంది. ఇది నా జోక్ కూడా కాదు, కృష్ణశాస్త్రి గారిది. జోక్స్ అంటే నిజానికి హర్ట్ కాకూడదు. న్యాయంగా జోక్స్ని తీసుకోవాల్సిన విధంగా తీసుకోవాలి. కాబట్టి I would just like to retell a joke. ఆయన ఏమన్నారంటే, ఏమండి, ఈ మధ్య మీరు వైద్యం మానేసి కవిత్వం మొదలెట్టారట, నిజమేనా అని ఒక డాక్టర్ని అడిగితే, అవునండి నిజమే, వైద్యం మానేశాను, కవిత్వం రాస్తున్నానండి అన్నాడట ఆయన. సరే, ఏదైతేనే మనుషుల్ని చంపటానికి అన్నాడట. బహుశా మేం కవిత్వంతో మనుషుల్ని చంపుతున్నామేమో నాకు తెలీదు. సెప్టెంబర్ నుంచి ఫిబ్రవరి దాకా నేను లండన్లో ఉన్నాను. It is one of the most advanced nations. అంతేకాకుండా థాచర్ గవర్నమెంట్ ఉంది అక్కడ. అది ఈనాడు కన్సర్వేటిజంకి పట్టుకొమ్మ. ఆవిడకి ఎంత పట్టుదల అంటే, బాబీ శాండర్స్ చచ్చిపోయినా సరే వాడు కన్విక్టెడ్ క్రిమినల్, వాడికి పొలిటికల్ స్టేటస్ ఎలా ఇస్తాం మేము అని అంది. అంటే న్యూస్ వీక్లో లెటర్స్ టు the ఎడిటర్లో ఒక చిన్న ఉత్తరం వచ్చింది. అందులో అతను ప్రాయోపవేశం చేసి నిరసన వ్రతంలో ప్రాణత్యాగం చేశాడే, కన్విక్టెడ్ క్రిమినల్ ఎవరూ కూడా తన ఆశయాల కోసం ప్రాణత్యాగం చేయటానికి సిద్ధపడడు, అంచేత పొలిటికల్ స్టేటస్ ఇవ్వటం మంచిదేమో అని రాశాడు. అయినా కూడా ఆవిడ మాత్రం ససేమిరా నేను ఒప్పుకోను అంది. ఎంచేతంటే స్టేటస్ కో అంటే వాళ్ళకంత పట్టుదల ఉందన్నమాట. ఇలా శాశ్వతంగా ఉంటుందని చెప్పి వాళ్ళకు ఒక భ్రమ.
కన్సర్వేటివ్స్ కానీ రియాక్షనరీస్ కానీ వాళ్ళకెప్పుడూ కూడా ఈ పరిణామం మీద నమ్మకం ఉండదు. మేము ఇక్కడికి పరిపాలించటానికి వచ్చాం, ఇలా ఇది కంటిన్యూస్గా జరిగిపోతూ ఉంటాయి అనుకుంటారు. కానీ కాలం, చరిత్ర ఇవి నిత్య పరిణామశీలమైనటువంటివి. ఆ కాలాన్ని మనం ఆపలేం, చరిత్ర గమనాన్ని ఆపలేం. అనుక్షణం మనలో మార్పు వస్తున్నది, మనం మారుతున్నాం. ఈ మార్పుని ఇవల్యూషన్ అని మనం అంటే పెద్ద మార్పు రివల్యూషన్గా వస్తుంది. ఆ రివల్యూషన్ అనేది ప్రతిరోజు వచ్చేది కాదు, కానీ ఎప్పుడో ఒకప్పుడు వచ్చి తీరుతుంది. అదే మార్క్సిస్టుగా నేను నేర్చుకున్న చారిత్రక సత్యం. ఎవరు ఎన్ని చేసినా రావలసిన మార్పు వచ్చి తీరుతుంది. ఏ కాన్యూట్ కూడా ఆ కెరటాన్ని ఆగమంటే ఆగేవి కావు. ఆ క్యాన్యూట్ అనేదానికి కూడా ఆయన ఒక ఫుట్ నోట్స్ ఇచ్చాడు. 11వ శతాబ్దంలో ఇంగ్లాండ్ రాజు క్యాన్యూట్, ఆయన సముద్ర తీరానికి వెళ్ళి అలల్ని వెనక్కి వెళ్ళిపోమ్మని ఆజ్ఞాపించాడట తెలివి తక్కువగా. ఈ గాథ ఒకటి ప్రచారంలో ఉంది. ఏ క్యాన్యూట్ కూడా ఆ కెరటాల్ని ఆగమంటే ఆగేవి కావు. ఇది చారిత్రక పరిణామం. నేను మొన్న లండన్లో రీగల్ గారి ఇనాగ్రేషన్ టీవీలో చూశాను. ఆయన ఎంతో సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో ప్రసంగం చేశాడు. అమ్మా, ఈయన చాలా గట్టివాడురా, కొన్ని కొన్ని గట్టి నమ్మకాలున్నవాడు అని అప్పుడే అనిపించింది నాకు. ఆయన గట్టి నమ్మకాలకి వెనకదన్ను ఏమిటి అంటే విన్స్టన్ చర్చిల్ గారి భావజాలం. ఆయన స్పీచ్లో 4-5 సార్లు చర్చిల్ని చాలా కాన్ఫిడెంట్గా కోట్ చేస్తాడు. విన్స్టన్ చర్చిల్ భావాల బోల్తనం అవి ఎంత గుల్లగా ఉంటాయో అని నాకు అనిపించింది. అంతేకాకుండా ఆయన గాంధీని గురించి ఎప్పుడూ నీచంగా మాట్లాడేవాడు విన్స్టన్ చర్చిల్. ఆయన మన దేశంలో స్వరాజ్య ఉద్యమం తీవ్రంగా జరుగుతూ ఉండే కాలంలో ఇలా అన్నాడు, that half naked fakir ascending the staircase of the vice regal palace అని. ఇట్లా గాంధీని గురించి అతనికి ఎప్పుడూ తప్పుడు అభిప్రాయం ఉండేది.
అంతేకాకుండా ఇండియాకు స్వరాజ్యం ఇవ్వాలంటే ఏమన్నాడంటే, I shall not become the first minister of His Majesty's government to preside over the liquidation of the British Empire అని ఆయన కాన్ఫిడెంట్గా చెప్పిన 4-5 సంవత్సరాల్లోనే బ్రిటిష్ ఎంపైర్ కూడా అంతా విచ్ఛిన్నమైపోవటం ఆయన కళ్ళతోనే ఆయన చూశాడు. ఇది మన ఎదుట స్పష్టంగా జరుగుతున్నటువంటి ఒక చారిత్రక సంఘటన. చర్చిల్ గారంత గొప్పవాడు కాకపోయినా భారతీయుల్లో మంచి కన్సర్వేటివ్ విజ్ఞానవంతుడు, దాదాపు గాంధీ గారికి కుడిభుజం అనుకునే రాజగోపాలాచారి గారు అంటే నాకు చాలా అసహ్యం. ఎంచేత అంటే that Vedic Brahmin pox అని జాన్ గంధర్ కూడా ఇన్సైడ్ ఏషియాలో రాశాడు. రాజగోపాలాచారి గారు భావాలన్నీ అభివృద్ధి నిరోధకమైనటువంటివి. ఆయన మద్రాసు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండే రోజుల్లో మనకింకా స్వరాజ్యం రానేలేదు. అప్పుడు సర్ శామ్యూల్ హోర్ అనే ఆయన సెక్రటరీ ఆఫ్ స్టేట్గా ఉండేవాడు. ఆ రోజుల్లో మన బులుసు సాంబమూర్తి గారు స్పీకర్గా ఉండేవారు. ఆయన లండన్ వెళతానంటే వెళ్ళే వరకు అన్ని ఏర్పాట్లు చేసి తీరా ఆయన వెళ్ళే సమయానికి ఏదో సొట్టకాలు అడ్డుపెట్టాడు. సాంబమూర్తి గారి ప్రయాణం ఆగిపోయింది. ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో అందరూ ఏకగ్రీవంగా మద్రాసు రాష్ట్రం నుంచి ఆంధ్ర రాష్ట్రాన్ని వేరు చేసి ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రంగా ఏర్పాటు చేయాలని తీర్మానించారు. ఆ తీర్మానాన్ని సెక్రటరీ ఆఫ్ స్టేట్కి పంపాలి, రాజాజీ రికమెండ్ చేయాలి. ఓ దానిదేముంది, అది అందరూ ఒప్పుకున్నది కదా, నేను ఒప్పుకుంటాను అని చెప్పి సీక్రెట్ రిపోర్టులో మాత్రం ఏమి రాశాడంటే, ఆంధ్ర రాష్ట్రాన్ని కానీ విభజిస్తే మద్రాసు నగరంలో రక్తపాతం జరుగుతుంది అని. అందుకని ఆనాడే రావాల్సినటువంటి ఆంధ్ర రాష్ట్రం మనకు రాలేదు. వీళ్ళు ఇటువంటి పనుల వల్ల ఈ మార్పుని కొంచెం ఆలస్యంగా వచ్చేటట్టు చేయగలరేమో తప్ప రాకుండా మాత్రం చేయలేరు. ఈ రీగన్ కానీ, థాచర్ కానీ, ఇతర కన్సర్వేటివ్ గవర్నమెంట్స్ కానీ వీళ్ళందరూ కూడా రాబోయే మార్పుని ఏమైనా కొంచెం ఒక ఏడాది, 4 ఏళ్ళు, ఈవెన్ 10 years కూడా పోస్ట్పోన్ చేస్తే చేస్తారేమో కానీ రావాల్సిన మార్పు మాత్రం వచ్చి తీరుతుంది. అది పరిణామక్రమం. ఈ క్రమంలో మానవ జాతి యొక్క అభివృద్ధిలో అది జరిగి తీరుతుంది. ఈ విశ్వాసం ఒకటి నాకు నా కవిత్వానికి బలమిస్తుందని నాకు బోధపడుతుంది.
నా కవిత్వం అని నేను అంటున్నాను కానీ ఇది 20వ శతాబ్దపు కవిత్వం. మిగిలిన శతాబ్దాలు చాలా స్లో టెంపోలో నడిచాయి. ఈనాడు గంటకు 30,000 మైళ్ళ స్పీడులో వెళ్తున్నటువంటి రాకెట్స్ ఉన్న కాలం. ఈ కాలంలో మనం ఉన్నాం. ఈ కాలంలో ఎటువంటి కవిత్వం రావాలి? ఆ రోజుల్లో మంచి స్పీడు ఉన్నది అంటే గుర్రం లేదా గుర్ర బళ్ళు. హార్స్ పవర్ అని కూడా మనం అనటానికి అదే కారణమని నేను అనుకుంటాను. ఆ రోజుల్లో పద్యాలు కూడా రథాల్లా ఉండేవన్నమాట. రథానికి 4 చక్రాలు ఉంటాయి. మన ఉత్పలమాల, చంపకమాల, శార్దూలం, మత్తేభం మొదలైన వృత్తాలన్నీ మంచి మెజెస్టిక్గా రథాల్లా నడుస్తుంటాయి. అందుకే విశ్వనాథ సత్యనారాయణ గారి కవిత్వం గురించి నేను ఒకప్పుడు కామెంట్ చేస్తూ ఇవి మహాబలిపురపు రాతిగోపురాలు అని అన్నాను. కానీ ఇప్పుడు స్పీడ్ ఎక్కువైపోయి మనం మాత్రా ఛందస్సులోకి వచ్చాం. ఇదివరకు ఛందస్సులన్నీ కూడా గణబద్ధ ఛందస్సులు. ఈ గణబద్ధ ఛందస్సులోంచి మాత్రాబద్ధ ఛందస్సులోకి, వాడుక భాషలోకి వెళ్ళాం. ఈ గణబద్ధ ఛందస్సుల భాష ఏమో గ్రాంథిక భాష. ఆ భాష, ఆ పద్యాలు ఆనాటి ఫ్యూడల్ వ్యవస్థకు సరిపోయినాయి. కానీ ఈనాడు గురజాడ అప్పారావు గారు వచ్చిన తర్వాత 20వ శతాబ్దపు మహాకవి అని ఆయనను మనం ఎందుకు అనుకున్నాము అంటే, ఆ గణబద్ధ ఛందస్సుల గ్రాంథిక భాషాయుతమైన భూస్వామ్య వ్యవస్థ నుంచి ఈనాటి ప్రజాస్వామ్య వ్యవస్థకి, అంటే మాత్రాబద్ధ ఛందస్సులకి, వాడుక భాషలోకి దారి మళ్లించిన వాడు గనుక. నేను చేసింది ఏమిటంటే, ఆయన ఒక చిన్న సందును చూపిస్తే ఆ సందుని మరింత వెడల్పు చేయగలిగాను. మహాప్రస్థానంలో నేను చేసిన పని అదే. మహాప్రస్థానంలో నేను అన్నీ మాత్రా ఛందస్సులే తీసుకున్నాను. అంతకు ముందంతా నేను ఇటువంటి వృత్తాలు ఎన్నో రాశాను. గీతపద్యాలు రాశాను, చంపకమాలలు, ఉత్పలమాలలు, శార్దూలాలు, ఇటువంటి వృత్తాలు ఎన్నో రాశాను. అవి అయిపోయిన తరువాత ఈ మహాప్రస్థానం స్థితికి వచ్చేసరికి నేను సైతం ప్రపంచాగ్నికి సమిధనొక్కటి ఆహుతిచ్చాను అని ముత్యాల సరాల్లో ఒక వేరియేషన్ ఇచ్చాను. భాషేమో వాడుక భాష. కాబట్టి ఈనాడు ఈ 20వ శతాబ్దపు కవిత్వం వాడుక భాషలోనే ఉండాలి.
మాత్రాబద్ధ ఛందస్సులోనే ఉండాలి. కానీ వచనగీతం ఉన్నది. వచనగీతంలో ఏం టెంపో ఉన్నది అని మనం అనుకుంటాం, కానీ వచనగీతంలోనే నిజమైన పోయట్రీ ఉంది అంటే అది రాకెట్ స్పీడ్లో పోయినట్టు ఉంటుంది. విమానంలో ప్రయాణం చేస్తుంటే విమానం నడుస్తున్నట్టే ఉండదు. కానీ మనం విమానంలో ఎంత స్పీడ్లో వెళ్తుంటామో వచనగీతంలో కూడా అంతే. గ్రాంథిక భాష స్పీడు వేరు, మాత్రా ఛందస్సుల స్పీడు వేరు. వచనగీతంలో స్పీడ్ వేరని చెప్పటం కోసమే ఇదంతా. ఈనాడు ఇంకొక విషయం కూడా మనం చూస్తున్నాం. విప్లవ రచయితల సంఘం ఏర్పడింది. ఇన్నాళ్ళు మనం రాస్తున్నది శిష్ట వ్యావహారిక భాష, మడిగట్టుకున్నటువంటి వాళ్ళ భాష. కానీ దీనిని మించినటువంటి పాఠక జనుల భాష లేదా శ్రామిక జనుల భాష ఒకటి ఉంది. దాన్ని ఆదరించే వాళ్ళు లేరు. ఒక విధంగా చూస్తే నన్నయ్య భట్టు గారి కంటే కూడా ప్రాచీనమైన కవిత్వం మన జానపద కవిత్వం. నన్నయ్య భట్టు గారు పుట్టక పూర్వం కొన్ని వందల సంవత్సరాల కిందట కూడా కొండల్లో రాళ్ళు అవి కొట్టుకునేవాళ్ళు పాడుకున్నారు. పడవలు నడిపేటటువంటి వాళ్ళు, ఆ నదిలో చేపలు పట్టుకుని జీవితం గడిపేటటువంటి వాళ్ళు, వాళ్ళ పాటలు కూడా ఉన్నాయి. ఇంట్లో ఆడవాళ్ళు, వాళ్లకు చదువు సంధ్య రాకపోవచ్చును, కానీ వాళ్ళ సంతోషం, వాళ్ళ పెళ్ళిళ్ళు లేదా వాళ్ళ నోములు, ఇలాంటి సందర్భాల్లో వాళ్ళు పాడుకునే పాటలు నిజమైన ప్రజా సాహిత్యం అని నేను అనుకుంటాను. ఈనాడు విప్లవ రచయితల సంఘం రచయితలు, కవులు అంటున్నది ఏమిటంటే, ఈ మడిగట్టుకున్న గ్రాంథిక భాషావాదం సరే, మధ్యరకంగా ఉండేటటువంటి ఈ భావకవిత్వం లేదా అభ్యుదయ కవిత్వం కూడా శిష్ట వ్యావహారిక భాషలోనే ఉంది అని. ఈ రెండూ కాకుండా latest trend in Telugu poetry ఏమిటి అంటే, ఈ శ్రామిక జనుల యొక్క జానపద రీతిలో పాటలు రాసి వాటిని ప్రజల్లోకి తీసుకెళ్ళటం. గ్రామాల్లో ఇప్పుడు గద్దర్ పాటలు కానీ వంగబండి ప్రసాద్ పాటలు కానీ ఉర్రూతలూగిస్తున్నాయి. వాళ్ళు తీసుకున్న ఫామ్ ఫోక్లోర్ ఫామ్, కంటెంట్ మాత్రం రివల్యూషనరీ కంటెంట్. ఆ విధంగా ఈ 20వ శతాబ్దపు ఆఖరి భాగంలో జరుగుతున్న పరిణామ క్రమం ఇది. ఇంకో 19 ఏళ్లలో అసలు ఈ శతాబ్దమే పూర్తయిపోతుంది. ఇంకొక విషయం కూడా చెప్పి ఈ ఉపన్యాసం ముగించి నా పోయం తీసుకుని చదువుతాను. మావో ఒక సూత్రీకరణ చేశాడు. అదేమిటి అంటే, ఈనాడు ఈ ప్రపంచంలోనే 3 ప్రపంచాలున్నాయని. దానిని మనం 3 ప్రపంచాల థియరీ అని కూడా అనుకోవచ్చు.
అది ఏమిటి అంటే సూపర్ పవర్స్ USA, USSR అంటే అమెరికా, ఆనాటి సోవియట్ రష్యా, వాళ్ళది మొదటి ప్రపంచం. ఆ తరువాత ఎఫ్లూయెంట్ కంట్రీస్ అంటే సంపన్న దేశాలు, England, France, Canada, Australia, Japan, West Germany మొదలైనటువంటి దేశాలు. ఇది రెండో ప్రపంచం. దరిద్రగొట్టు దేశాలన్నీ కలిసి మూడో ప్రపంచం. Africa, South East Asia, South Asia ఇవన్నీ కూడా బడుగు దేశాలు. ఇది మూడో ప్రపంచం. ఈ మూడో ప్రపంచానికి చైనా నాయకత్వం వహించాలని మావో అన్నాడు. దీన్ని నేను మన తెలుగు సాహిత్యానికి అన్వయిస్తూ ఈ సూపర్ పవర్స్ యొక్క భాష విశ్వనాథ సత్యనారాయణ గారి భాష అని అన్నాను. దానికి తిరుగులేదు. ఆ తరువాత సంపన్న దేశాల భాష, సంపన్న దేశాలు అనగా భావ కవిత్వం, అభ్యుదయ కవిత్వం అంటే ఏమిటి? వాళ్ళు శిష్ట వ్యావహారిక భాష ఉపయోగించారు. పోతే ఇక మూడో ప్రపంచం అనేది ఉన్నదే, అదే బడుగు దేశాలు. వాళ్ళ భాష పాఠక జనుల భాష, శ్రామిక జనుల భాష, జానపద రూపాలు. దాంట్లో ఈ బడుగు దేశాలకి చైనా ఎలాగ నాయకత్వం వహించాలో ఈ కవిత్వానికి విప్లవ రచయితల సంఘం అలా నాయకత్వం వహిస్తుందని నేను అనుకుంటాను అంటూ ఈ ప్రసంగాన్ని శ్రీశ్రీ పూర్తి చేశారు. చికాగో, మే 26, 1981న చేసిన ప్రసంగం క్యాసెట్ ఆధారంగా. ముద్రణ ఉదయం దినపత్రిక, 15 జూన్ 1988. సేకరణ శ్రీశ్రీ సాహిత్య సర్వస్వం 18. కూర్పు చలసాని ప్రసాద్, విరసం ప్రచురణ. ఈ కార్యక్రమం ఇంతటితో సమాప్తం. వచ్చే వారం జీవనాడి 56 సాహితీ ప్రతిభ కార్యక్రమంలో మన కథ శీర్షికన మహాకవి గురజాడ అప్పారావు గారి ప్రసిద్ధ కథ మీ పేరేమిటి ప్రసారం చేయబోతున్నాం. సెలవు, మీ జీవన్.